ఉపాధి హామీ నిధులు గోల్మాల్, పదమూడు లక్షల పదమూడు వేల ఆరు వందల ఎనభై రూపాయల గల్లంతు. ఆడిట్లో బయటపడ్డ అవినీతి. అవినీతికి పాల్పడిన వారిపై రికవరీ పీడీ గంగాభవానీ వెల్లడి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కొడవలూరు మండలంలో పదమూడు లక్షల పదమూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు నిధులు గల్లంతైనట్లు పీడీ గంగాభవానీ తెలిపారు. మంగళవారం ఎంపీడీఓ కార్యాలయం ఆవరణం నందు కొడవలూరు మండలంలోని ఇరవై నాలుగు పంచాయతీలకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన ఆడిట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉపాధి హామీకి సంబంధించి జరిగిన అవినీతికి కారకులైన వారిపై రికవరీకు ఆదేశించినట్లు తెలిపారు. అయితే ఈ సమావేశంలో రేగడి చిలిక గ్రామ పంచాయతీకి సంబంధించి ఎన్ఆర్జీఎస్ నిధులలో పదకొండు లక్షల గోల్మాల్ అయినట్లు గ్రామ స్థానికుడు భాస్కర్ రావు సమావేశంలో అధికారులకు తెలియజేశారు. ఈ నిధుల దుర్వినియోగంపై విచారణ జరిపి రికవరీ చేయవలసిందిగా కోరారు. అయితే దీనిపై స్పందించిన పీడీ గంగాభవాని దుర్వినియోగం జరిగింది వాస్తవమే, ఈ విషయం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సుబ్బారావు, ఎన్ఆర్జీఎస్ సభ్యులు పాల్గొన్నారు.
ఒక కొన్ని రికార్డులు ఇవ్వలేదని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. రికార్డులు పూర్తిగా విచారించి అసలు మొత్తం మీద మా పంచాయతీకి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై దాకా ఎంత రాబడి వచ్చింది, ఎంత ఖర్చు జరిగింది, ఆ ఖర్చు వివరంలో ఏ విధంగా జరిగినాయి, మిస్అప్రాప్రియేషన్ జరిగిందా, కరెక్ట్గా జరిగిందా పూర్తిగా ఎంక్వైరీ చేసి థర్డ్ పార్టీకి ఎంక్వైరీకి ఇచ్చి పూర్తిగా ఎంక్వైరీ చేసి వచ్చిందని కోరుచున్నాను.